Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. రిషి వసుధర సీరియల్లోనే కాకుండా కొన్ని యాడ్ షూట్లలోనూ అండ్ అలాగే కొన్ని టీవీ షోలలో పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. వీరిద్దరి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతూ కామెంట్స్ పెడుతూ ఉంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే రీసెంట్గా guppedantha manasu serial hero heroine Rishi Vasudhara ఓ private సాంగ్తో మన ముందుకు రాబోతున్నారు. ఆ ప్రైవేట్ సాంగ్ పేరు ఓ పిల్ల అనే సాంగ్తో సోమవారం రిలీజ్ అయి మన ముందుకు రాబోతున్నారు. ఆ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ eagerly waiting this new song అంటూ కామెంట్ చేస్తున్నారు. రిషి వసుధరకు ఈ సాంగ్ మంచి సక్సెస్ను ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.